Hi friends, good morning. అమ్మో నా తల్లి, ఇప్పుడు గుడ్ మార్నింగ్.
కుక్కుమని
నిద్రలో నిద్రలో లేపుకొని వచ్చేస్తాను, లేకపోతే లేగదు. లేపి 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 ఇప్పుడు లేసిద్ది.
రోజు కరెక్ట్గా దొరుకుతాగా.
సరే, నేను హీటర్ పెట్టాను, చూసుకొని జాగ్రత్తగా బ్రష్ తెచ్చుకోపో. కుదిరితే నాది కూడా తెచ్చి ఇద్దరం కలిసి చేద్దాం. అను బాగా లేట్గా పడుకుందండి రాత్రి. లక్కీగాడు అబ్బా సర్లే నీ వరకు తెచ్చుకోలే. రాత్రి లక్కీగాడు ఏడ్చి ఏడ్చి పడుకునేసరికి బాగా లేట్ అయిపోయింది. ఇంకా లెగవలేదు వాళ్ళు, ఎనిమిది అయింది. నేను అలారం పెట్టుకున్నా, ఏడున్నరకి లేసాను. లేచి కొంచెం అటు కొట్టుకుని ఇటు కొట్టుకుని లేచేసరికి ఎనిమిది అయిపోయింది. ప్రిన్సమ్మకి స్నానం చేయించి సను లేపుతాను. మా ఇల్లు చల్లగా ఉంది కదా, పొద్దు పొద్దున ఇంతకుముందు ఇక్కడ కూర్చొని చలిమంట వేసుకునేవాళ్ళం. ఈ డాబాలన్నీ ఏమి ఉండేవి అప్పుడు, చెట్లు ఉండేవి, బాగుండేది అప్పుడు. ఇప్పుడే బాగా అన్ని ఇళ్ళు వచ్చిన తర్వాత చండాలంగా ఉంది. మా ఇల్లు సొంత ఇల్లు, ఇది రెంట్ హౌస్. మన సొంత ఇంట్లో ఎన్ని మెమరీస్ ఉంటాయి కదా, మా అమ్మ అవన్నీ. అప్పుడు ఇది కాదు, పూరిల్లు ఉండేది, అమ్మ ఉండేది, నాన్న ఉండేవాడు. ఇల్లు లేదు, అమ్మ లేదు, నాన్న లేడు, ఒంటరిగా ఉండిపోయాం. ఇదే లైఫ్లో భరించలేని దరిద్రం నాకు. ప్రిన్సీ అక్కడ టిఫిన్ తెచ్చుకోవడానికి వెళ్ళిందండి. ఉన్నాయా మా మా భయపడుతుంది, కుక్క ఉందిగా. ఏముందిలేరా, నువ్వు అలా అంటే అది ఇంకా ఎక్కువ చేసిద్దిదా. దా దా ఆ నేను వస్తున్నాలే తల్లి, అలవాటు చేసుకుంటుందని. లేక అది అలవాటు చేసుకుంటుంది కానీ దా
కుక్క
సరేలేదా. ఇదిగోండి ఈ రెండెట్టు తినేసి ఆమె లేసేలోపు స్నానం చేపిస్తాను అనుకో.
కుక్క అంటే.
ఆమె లేసేసరికి స్నానం చేపించేస్తా, ఇక బయలుదేరి వెళ్ళిద్ది. టిఫిన్ ఇంట్లో వేయట్లేదు అనమాట ఈరోజు. ఈరోజు ఇంట్లో నాలుగు రోజులు ఏం వేయట్లేదు ఇంట్లో టిఫిన్.
సో ఆమె లేసిద్దిలే కానీ నైట్ అంతా నిద్ర ఉండదుగా, పడుకొని ఇస్తే బెస్ట్ కదా. అందుకే మనం గబాలను లేపం, మనం చేయగలిగినంత సాయం చేసేయాలన్నమాట. ఎందుకంటే నిద్ర ఉండదు పాపం, ఇబ్బంది పడుతూ ఉంటుంది, దేనికిలే అని చెప్పేసి. రా తల్లి రా రా త్వరగా రా, ఎనిమిది పావు అయింది రా. ఫ్రెండ్స్ ఇదిగో అను కూడా లేచిపోయింది అనమాట. చూసావా, నువ్వు లేచేసరికి ప్రిన్స్ అమ్మకి స్నానం అయిపోయింది, టిఫిన్ కూడా చేయించేసాను.
బుర్రే పని చేయదు. రాత్రి అంత అర్ధరాత్రి కాకుండా ఇంట్లో పిండేస్తే బయట నుంచి తీసుకొచ్చి అయ్యగారు అట్టు తినిపించాడంట.
అవును కదా, నేను ఇంకా టిఫిన్ కూడా వేయట్లేదుగా నాలుగు రోజుల నుంచి, మర్చిపోయా. అంటే మనం లెగిసి నువ్వు లేచి
రాజువయ్యా మహారాజువయ్యా రాజువయ్యా మహారాజువయ్యా.
నువ్వు లేచి టిఫిన్ వేసేసరికి లేట్ అవుతుందని చెప్పేసి బయట తెప్పించానే.
నేను కూడా నిన్ను పొగుడుతున్నానే మహారాజు అయ్యా అని. అది తెచ్చే వాళ్ళు చట్నీ చేస్తే ఇప్పుడు లెగగా నేను కూడా తినేస్తాగా కదా బెట్ట.
అని పంపించేసి మనం చేసుకుందాం, వాడికి లేట్ అయిపోద్ది అని చెప్పేసి లేచేసరికి లేట్ అయిపోద్ది, టిఫిన్ వేసరికి లేట్ అయిపోద్ది అని నేను బయట తెప్పించానండి.
మా దువ్వెందేవా బెట్ట. రాజువయ్యా మహారాజువయ్యా.
నేను పిల్లకి లేట్ అయిపోద్దని
అద్దా
పిల్లకి లేట్ అయిపోద్ది అని చెప్పి పిల్లకి లేట్ అయిపోద్ది అని చెప్పేసి నేను బయట నుంచి తెప్పించా.
ఏయ్ ఎద్దవ కవరింగ్లు వద్దు. ఇదే టింపు టింపులు.
టింటింలు అంటాయి. నాకు అసలు గుర్తులేదండి, మర్చిపోయా. రాత్రి ఆ టైం దాకా చేసాం కదా, పెళ్ళై తింటే ఏం గుర్తుండదు.
మర్చిపోయారు.
అమ్మా ఇంకా ఇప్పటిదాకా
కానీ కానీ టైం అసలు ఎనిమిదిన్నర అయిపోయింది. కానీ కానీయాలి.
ఓ my God, ఎనిమిదిన్నర అయిపోయింది.
దౌడ్ కేస్ కోర్త కోర్త. ఏమైంది
చెప్పలు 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 ప్రిన్స్.
మమ్మీ ఇది వేసుకున్న బాగా నష్టమని పిచ్చిలాగా చేసావు.
చెప్పానా నేను రాత్రి మా అమ్మాయికి రేపు మంచిగా పాండా డిజైన్ వేయాలని చెప్పాక నేను మీతో రాత్రి
ఎప్పుడు అబద్ధం
అబద్ధాలు
నేను వీడియో చూపిస్తాను మా,
అబద్ధం అబద్ధం ప్రిన్సీ.
చూపి చూపి స్పీడ్గా
నేను వీడియో చూపిస్తాను, చూపిస్తా. అమ్మ దొరికిపోయా.
చూపి ఆపు.
వేస్తాను మో అది పంపులు వస్తున్నాయి, మోటార్ వేసి వస్తా.
అంతే ఇంకా.
నువ్వు రెచ్చగొట్ట మాకు కొద్ది పొద్దు పొద్దున్న ఇంట్లో గొడవలు పెట్టకు.
ఏ రా,
లేదులే తల్లి లేదులే, ఈ సోది మోహన్ ఉన్న చోట ఉండదు, చైనా మోహన్ది.
ఏ ఓవర్ యాక్షన్ చేయకు.
నీ పిల్లని ఏడిపిస్తా, మా పౌడర్ పోయిద్ది వద్దు, స్కూల్కి వెళ్ళేటప్పుడు ఏడిపోద్దు.
నాకు పెట్టేసరికి
నేను వేసిస్తా అన్నా కదా, మంచిగా వేసిస్తా సరేనా?
అట్లాంటి బోల్డ్ సార్లు చెప్పావులే,
ఎడ మాకు కోతి కొట్టాలంటే గింగిరాలు తిరుగుకుంటూ మీ ఇంటికి వెళ్ళిపోతా. నీ
అట్లాంటి బోల్డ్ సార్లు చెప్పావు. పాపం అసలు ఒక్కసారి వేయచ్చుగా.
మా ప్రిన్స్ అమ్మ నువ్వేం పట్టించుకోకు. శత్రువులు ఎక్కడో ఉంటారు, ఇదిగో కొంపలో నా చుట్టూ తిరుగుతూ ఉంటారు, ఇలాగ అన్నిటికీ పొలాలు పెడతా ఉంటుంది. పిల్లని ఏడిపిస్తే ఏమొచ్చిద్ది? మీ పైశాచిక ఆనందం సైకో. ఇదిగో అయిపోయింది.
బాయ్ ఫ్రెండ్స్ వెళ్తున్నా
ఆగరా, నేను మాట్లాడుతున్నాగా, తర్వాత మాట్లాడదు. అయిపోయింది. ఇదిగో ఎలాగలా కష్టపడితే తొమ్మిది గంటలకల్లా రెడీ అయింది. ఏంటో ఇది అంటున్నా, ఏంటిది?
ఫ్రెండ్స్, వెళ్తున్నా ఫ్రెండ్స్, సాయంత్రం వస్తాం మళ్ళీ. బాయ్.
అమ్మో సరేనమ్మో, సాయంత్రం వచ్చిందంట, బాయ్. ఈ షూ నేను బయటికి వెళ్ళినప్పుడు ఉంటాయి అని చెప్పేసి మొన్న డీమార్ట్లో కొన్నా, గుర్తుందా? ఇవంట నేనంట స్కూల్కి అని చెప్పానంట, ఏడుపు మొహం పెట్టింది. అందరూ ఏడుపుతో బ్లాక్మెయిల్ చేయటం.
స్కూల్కి బయటికి, స్కూల్కి బయటికి
చా షో చేయి మాకు, అబద్ధాలు ఆడు మాకు. నేనై స్కూల్కి అనుకోనలా, బయటకు అని చెప్పుకున్నా. సర్లే వేసుకో, ఏడుపుతే గెలవటమేగా. మూతంతా వంకర పెట్టి పౌడర్ కూడా వేసుకోలేదు నువ్వు, ఏం గుర్తుంది నీకు? వెళ్ళిపో.
మమ్మీ
పౌడర్ అయ్యవా?
ఏ నువ్వు వేసా అన్నావు, ఏడుస్తుంటే ఏమన్నావు పౌడర్ పోతుందమ్మా అంటే నేను వేసా.
నేనేదో ఆమె ఏడుపు ఆపడానికి, నువ్వు ఏడిపిస్తున్నావు, ఏడుపు ఆపడానికి నేను అన్నా, నువ్వు దాన్ని ఒరిజినల్గా తీసుకొని పౌడర్ ఎక్కువ వేయటమేనా?
లే బెట్ట తీసుకో పౌడర్.
ఎప్పుడు పని తప్పించుకుందామని వమ్ము డ్రాకులంత ఉంటుంది నోరు. ఏది
అమ్మా
ఇష్టాలు చేయ మాకు. ఏది తెరవే నోరు తెరు. సరే మా చెవులు మూసుకో, అమ్మకో మాట చెప్తా నేను. ఫ్రెండ్స్ ఈరోజు మా ఆవిడని నేను పార్లర్కి తీసుకొని వెళ్తున్నానుగా. ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళగానే అందరూ దొంగనా కొడుకులు నాలాగా. నువ్వు పార్లర్కి వచ్చి నువ్వేం చేస్తావు?
I
ఆ మూతి కడుక్కుంటా అంటే అక్కడ అమ్మది బర్త్డే వస్తుందిగా ఐబ్రోస్ కోసం అని చెప్పేసి కవర్ నేర్చుకున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే చచ్చిపోయేవాడిని ఇంట్లో.
ఐబ్రోస్కి మా ఐబ్రోస్ చేయించు. మనదేం పెద్ద నాకు కాక ఇదేంటి కాకతీయ అని వచ్చినాను.
కాకా కాకా
కాకతీయ కాదు కదా, గేట్వే హోటల్లోనో నోవోటెల్లోనో మీ అయ్య నాకేం సెలబ్రేట్ చేయట్లేదు. నా బర్త్డే పార్టీకి నువ్వు రాకపోవడానికి ఇంట్లోనే ఇంట్లోనే కేక్ కట్ చేస్తా, కేక్ కూడా ఏం కట్ చేయనులే కానీ చెప్తున్నా.
దేవుడా, దేవుడు చల్లగా చూసి మా ఆవిడ బర్త్డే అలాగా రిచ్ హోటల్లో చేసేంత కాకపోయినా సరే సొంత ఇంట్లో చేసుకునే అవకాశం ఇవ్వయ్యా. తదాస్త్రా నాకు గాను. అరే ప్రిన్సీ, వెళ్ళి టీచర్ మీద నీ మీద లేనిపోని కంప్లైంట్లన్నీ ఇస్తాను, ఉండు ఉండు, నేనే కంప్లైంట్ చేస్తాను. అయిందా? ఏంటమ్మా ఏంటిదన్నా?
అందాల రాక్షసి.
గుండెల్ల గుచ్చావే, భలే సిగ్గుపడతావమ్మా. వచ్చేసామండి స్కూల్ దగ్గరికి, దిగి ఇంకా.
ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ సాయంత్రం వస్తాను. మా పప్ప ఇప్పటికీ లేట్ చేశారు.
అమ్మ నేను లేట్ చేయటం ఏంట్రా, దిగు దిగు.
నువ్వే.
వచ్చేమండి. ఇటు బయటికి వెళ్ళాక ఒకేసారి పాల ప్యాకెట్లు కూడా తీసుకొచ్చేసా. పోయాడప్పుడే. కుక్క మార్నింగ్ రా, కుక్క మార్నింగ్. ఎంతసేపు అయింది లేచి?
మీరు అట్లా వెళ్ళారా అట్లా లేచి
కొద్ది ముందు లేస్తే మాతో పాటు వచ్చాడు గారా. హాయ్ చెప్పు. ఎవడు రీడు అన్నట్టు చూస్తావేంటమా? ఇంకా రీఛార్జ్ అవ్వాలా, రీఛార్జ్ అవ్వాలి.
చీరలే.
అను బట్టలు ఉతుక్కుంటుంది, మనం చాయ్ పెడదామా? పాపం కష్టపడిపోతుంది కదా. ఈరోజు మనకి బయటకి ఎక్కడికి వెళ్ళే పని ఏం లేదు. సండే అంటే ఫండే లాగా మండే కూడా మనకి ఫండే అనమాట. చాయ్ పెడదాం, పాపం కష్టపడిపోతుంది. మీ అమ్మ ఎలగవే. ఇద్దరు కలిసి ఉతుకుతున్నారా లక్కీ? ఏమే చిన్న పిల్లతో పని చేపిస్తావా?
ఆ, ఆ.
ఏమా బట్టలు ఉతుకుతున్నావు తల్లి? చీర చీరలో ఎన్ని ఉతుకుతున్నావమ్మా? ఉతుకు తల్లి. నాతోనే కాదు నీతో కూడా పనులు చేపిస్తుంది మీ అమ్మ. ఇదిగో ప్రిన్స్ అమ్మ క్యారేజీ రెడీ అయిపోయింది, పెరుగన్నం అనమాట. అను నేను చెప్పా కదా హైబ్రోస్కి వాటికి వెళ్తున్నాం. హైబ్రోస్కి ప్లస్ ఇంకా ఆ డెకరేషన్.
కావాలనే వేసావుగా కోతి,
హే వావ్, నేను బ్లాక్ నువ్వు బ్లాక్.
నువ్వు కావాలనే వేసుకున్నావు.
కా ఏ కాదు బుజ్జి, అలా కలిసింది.
ఓవరాక్షన్ చేయి, ఊకే కలుస్తాయా?
ఎప్పుడు కావలేదే అంటే.
ఎప్పుడు కలుస్తున్నాయనే డౌట్ వస్తుంది.
ఇదిగోండి క్యారేజ్ ఇచ్చేసి ఏమైనా తీసుకుని నేను హైబ్రోస్ చేంజ్ చేసుకుని అటు నుంచి అటు. అంతకుముందు డెకరేషన్కి పైన వేసిన గాలికి చిరిగిపోయినాయి అనమాట ఆ గోల్డ్ కలర్ కర్టన్స్. ఆ కర్టన్స్ అవి రే దవడ పగిలి అమ్మ ఏం ఆకలేస్తుందండి, నేనేం తినకుండానే తీసుకెళ్తున్నాను. ఫస్ట్ ఫస్ట్ ఏదైనా ఫుడ్ ఇప్పించేసి ఆ తర్వాత అటు నుంచి అటు తీసుకొని వెళ్తాను.
నాకేమొద్దు అసలు, ఏ ఖర్చు ఏమొద్దు,
నీరసంగా ఏలబడిపోతుంది. ఒరే ఆ కర్టన్స్ రెండు వందల రూపాయలు అవుతాయిరా, నీ ఫుడ్ ఒక వంద రూపాయలు అయిద్దిరా, హైబ్రోస్ ఒక యాభై రూపాయలు రా, మూడు వందల యాభై రూపాయలు కూడా ఖర్చు పెట్టకపోతే.
వద్దు అసలు, వద్దు వద్దు వద్దు. ఏ షడప్.
షట్టప్ ఇది షట్టప్. సరే ఇదిగో వీడు పడుకొని ఉన్నాడు, స్నానం అయిపోయి ఫ్రెష్గా పడుకొని ఉన్నాడు. వెళ్ళి క్యారేజ్ చేసి అటు నుంచి అటు వెళ్దాం, ఓకేనా? ఈరోజు ప్రిన్స్ అమ్మకి ఇదిగో ఇది కనపడ్డది సంచి, యూట్యూబ్ సంచి కనపడ్డది. ఇందులో క్యారేజ్ పెట్టుకొని వెళ్తాను. ఇది తెలుసు కదా అప్పుడు మనం అక్కడికి వెళ్ళినప్పుడు ఇచ్చిన యూట్యూబ్ది క్యాప్. రాజుగారి అబ్బాయి గుర్రం ఎక్కాడు. ఏ ఇక్కడ వైట్, ఇక్కడ రెడ్, ఇక్కడ వైట్, ఇక్కడ రెడ్. బా ఏం సింక్ అవుతుంది ఈరోజు, భలే ఉంది. ఏ ఇక్కడ రెడ్, ఇక్కడ బ్లాక్, ఇక్కడ రెడ్, ఇక్కడ బ్లాక్. వా what a synced. Correct టైంకి లెగుతాడు వీడికి ఎలా తెలిసిద్ది అంటో. అరే అలారం పెట్టుకుంటావేంట్రా వీళ్ళు బయలుదేరేటప్పుడు మోగాలని. మొత్తం బ్లాక్ అండ్ బ్లాక్.
అయితే చల్ల దొరుకుతుంటాయి.
ఒకసారి చూపిస్తా ఉండండి అనుని, భలే ఉంది. అరే నువ్వు మళ్ళీ యూట్యూబ్ మీటప్కి వెళ్ళినట్టు యాక్ట్ చేస్తున్నావు ఏంటి? మళ్ళీ యూట్యూబ్ మీటప్కి వెళ్ళినట్టు యాక్ట్ చేస్తున్నావు. అది ఆ బ్యాగ్ నువ్వు. సరే బాగుంది కదా. అరే బ్లాక్ చెప్పులు ఈ అమ్మ మామూలు మ్యాచింగ్ కాదురా. సరే
పాడైపోయినాయి చెప్పులు.
హైదరాబాద్లో ఉన్నాయి. సరేదా మీకు విషయం చెప్తా ఉండండి, విషయం చెప్తా ఉండండి. వెనక్కి తిరగవే, వెనక్కి తిరుగు. పాత సినిమాలు రిబ్బన్లు కట్టుకుంటారు సార్, ఆ type rubber band, rubber band బాగుంది.
ఏమైనా మా ఆవిడ బంగారం. దా మొహం అంతా ఎండకి, అదే చలికాలం కదా, గట్టిగా అయిపోయింది.
డ్రై అయిపోయింది. నేను లోషన్ పెట్టుకున్నా అంటే మళ్ళీ ఐబ్రోస్
అమ్మో అమ్మో ఇప్పుడేం అనకూడదు, అమ్మో ఏమనుకోకూడదు.
ఉందిలే, ఉన్నది.
అసలే పార్లర్కి వెళ్తున్నాం, బిల్లు ఎక్కువైపోతుంది.
అలాంటి ఏం చేయించను నేను అసలు అస్సలు.
బాగుంది బాగుంది. అరే నాకు తెలుసులేరా అమ్మా, ఏదో జోగా వస్తున్నాను రా.
జనాలకలా తెలియదులేవే బాబు, వాళ్ళకి తెలీదు చేయించుకుంటా అనుకున్నా. నేను ఓన్లీ ఐబ్రోస్ తప్ప ఏమీ చేయించుకోనండి.
ఏమీ చేయించుకోదు.
ఆఖరికి
ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఎలా వెళ్ళామో అలాగే వస్తుంది.
జస్ట్ ఐబ్రోస్ నేను చేయించుకునేది.
ఇంకా నేనే అది బలవంతంగా వెళ్దాం వెళ్దాం అంటా ఉంటాను. అరే రెండు వైపులు కూర్చోపోయావా, ఆంటీలా బిహేవ్ చేస్తావు బయటకు వస్తే.
ఇప్పుడు అక్కడ దిగుతా కానీ
ఆంటీవే అనుకో. వెళ్తున్నాం లోపల క్యారేజ్ ఇవ్వడానికి. ఇలా కనబడితే రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం.
చూసాము
ఏడవ లేదా చెప్పాం ఆల్రెడీ.
బయటికి వెళ్తామని అన్నాగా.
బాయ్ తల్లి, ఎల్లులే, అమ్మంతే అంటది, నువ్వు వెళ్ళిపో. ఒరే నువ్వు అదే కావాలన్నావు కదా, మళ్ళీ అదేంట్రా మొహం అలా పెడతావు? టిఫినా అది గట్టిగుంది అట్టు, అందుకే మళ్ళీ అది వద్దని చెప్పి తీసుకొచ్చా. సరే సాయంత్రం వచ్చాక వేస్తాను. సరే వెళ్ళిపో, వెళ్ళు లోపలికి వెళ్ళు, బాయ్. ఏంటిది స్ట్రాబెర్రీసా? సరే బాయ్. వెళ్తున్నాం కదా, ఫీల్ అయింది, సాయంత్రం వెళ్దాం అని అంటుంది. లేదా నాకు అవన్నీ సాయంత్రం అంటే చలిగా ఉంటుందిగా, అందుకే వద్దనుకుని ఇప్పుడు వెళ్తున్నాము. ఈ ఆర్డర్లు ఇచ్చింది ఏంటిది? స్ట్రాబెర్రీస్ బనానాస్ అంట.
బనానాస్.
సరే వెళ్దాంలే తల్లి, దా. నేను కావాలని ఎందుకు దింపుతానే అసలు?
ఎంత కుళ్ళు మొహం అవడం అంటే నాకు అసలు అదే పెట్రోల్ కోసం దిగడం అసలు ఇష్టం ఉండదని.
నేను కావాలని దింపుతానా?
బండి ఒకసారి ఎక్కామంటే మనం అనుకున్న ప్లేస్కి వెళ్తే కానీ నేను దిగడు. కావాల్సుకొని దింపి మరి పెట్రోల్ కొట్టించాడు. అది ఫుల్ అయిపోయి పైకి వచ్చేసింది పెట్రోల్ అంతా.
ట్యాంకీ ఫుల్ అయిపోయిందండి, నేను చూసుకోలేదు.
ఫుల్ కుళ్ళు మొహం అసలు.
ఒరే కావాలని చేయలేదురా నేను.
ఓయ్ అసలు ఆ మాత్రం ఉండదా ఏంటి? టూ హండ్రెడ్ రూపీస్కి అది ఫుల్ అయిందనంటే ఎప్పుడో రీసెంట్ గానే కొట్టించినట్టు కదా.
సరేలే తీసే. పార్లర్ దగ్గరికి
సిల్కీ హెయిర్ కదా, రబ్బర్ బ్యాండ్ జారిపోతా
ఊరికూరికే జారిపోతా ఉంటుంది. చేయించుకోలేదండి ఐబ్రోస్, తినకు చేసే అమ్మాయి రాలేదు, వేరే వాళ్ళు చేస్తే మళ్ళీ ఆ షేప్ పోయిద్ది. ఇవన్నీ కట్ అయిపోయినాయి లాస్ట్ టైం రెప్ప పైన, రెండు మూడు రోజులు ఇబ్బంది పడ్డది. అందుకే వద్దులే అమ్మా రేపు వద్దామని చెప్పేసి తీసుకొని వచ్చేసాను. ఇదేంటి ఎలా వచ్చింది, నార్నియాలో వాళ్ళ గడ్డంలాగా వచ్చింది.
తాగుతావా?
సరే కళ్ళు కనిపించట్లా ఎండకి, మచ్చలు మచ్చలు, డిస్ప్లే కూడా ఏం కనపడతలేదు, ఏదో గుడ్డోళ్ళలాగా వాగటమే. నువ్వు తినలేదా?
ఫ్రైడ్ రైస్ ప్రిన్సమ్మ అడిగిందిగా స్ట్రాబెర్రీస్, స్ట్రాబెర్రీస్ కోసం వచ్చా. వంద రూపాయలు అంటే ఒకటి. ఇంకోండి రెండు తీసుకున్నాను. లేదు ఫోన్ నెంబరా ఇంటికి గుంటలు గింటలు ఏం పెట్టుకోలేదు, వచ్చేసా. పాపం నువ్వు బాగానే నీరసంగా ఉందండి, సన్నగా అయిపోతుంది, పీక్కుపోతుంది.
ఏ వాడు నైటీ చూపి వాడు వెళ్ళిపోతున్నాడు. వాడు
వాడు నైంటీయా? వాడు నైంటీ వేసుకున్నాడా?
నైటీ అమ్మో
అమ్మో జాగ్రత్త.
కొంచెం అయితే మూతి పగిలేది అసలు ఆత్రం.
ఇదిగో తీసుకో,
మమ్మీ చూవేయవా?
అయ్యో పడిపోతున్నా,
బయలుదేరదామా? రారా దా ఎక్కు.
వస్తున్నానే. బయట పెట్టిన ఎందుకు అక్కడ డ్రమ్ ఇది?
వచ్చామండి బయటికి వెళ్ళి. ఇందాక మంగళగిరి వెళ్ళి వచ్చాం కదా, హైబ్రోస్లో ఏం లేవు, వచ్చేసాము. మళ్ళీ వేరే పని మళ్ళీ మంగళగిరి వెళ్ళాం. ప్రిన్స్ అమ్మని కూడా తీసుకొని రాలేదు, లేట్ అయిపోయింది. మా అన్నయ్య చెప్తే మా అన్నయ్య తీసుకొచ్చాడు. ఇదిగో ప్రిన్స్ అమ్మ కోసం ఏంటి చెప్పమా,
స్ట్రాబెర్రీ.
స్ట్రాబెర్రీస్. స్ట్రాబెర్రీ ఫ్రిడ్జ్లో పెట్టుకో, కింద పెట్టే, కింద బాక్స్లో పెట్టుకో. ఇదిగోండి ఫ్రెండ్స్, ఎన్ని నువ్వు రెండు తీనా? రెండు తీస్తున్నా. ఇదిగో ఇది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసి. మా బావ మనోభావాలు దెబ్బతిన్నాయి. పెట్టారా లోపల పెట్టి, ఫ్రిడ్జ్లో మూత పెట్టి.
చాలా రెడ్డుకున్నాయి ఇవి.
ఇదిగోండి స్ట్రాబెర్రీస్. ఈ కాలం
ఎన్నో నాళ్ళు అనుకున్నాం, ఇప్పుడు కుదిరింది.
పాపం ఎప్పటి నుంచి అడుగుతుందో, ఇది సీజన్ కాదు ఆ సీజన్ కాదు అని ఆపుకుంటూ వచ్చాను. అరే లక్కీ నీకు కూడానా? దీర్ఘంగా ఆలోచిస్తున్నా, నీకు కూడా కావాలి స్ట్రాబెర్రీస్? వద్దంట. ఎలా ఉందిరా?
పిల్లలకు బాగున్నాయి.
పుల్లగా బాగుందా? రెండు తింటున్నావు ఒకేసారి? తినేసావు అది కూడా సగం. బాగున్నాయండి కాయలు, టేస్ట్ చూశాను. పోయినసారి కూడా పాడైపోయినాయి, పాడైపోకుండా మొత్తం తినేయాలి రెండు డబ్బాలు, సరేనా? నీకు కూడా కావాలా? వద్దా? వద్దా? బాగుందా? కొరుకు కొరుకు. ఎలా ఉందిరా? ఎలా ఉంది? ఏం చెప్పరు.